Hello friends, welcome back to our channel. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతులు సులువుగా రుణాలు పొందేలా వెయ్యి కోట్ల రుణ హామీ పథకాన్ని ప్రారంభించింది. ఈ మేరకు కేంద్ర ఆహార మంత్రి ప్రహ్లాద్ జోషి సోమవారం ప్రకటన విడుదల చేశారు. వెయ్యి కోట్ల రుణ హామీ పథకాన్ని ప్రారంభించారు. ఎలక్ట్రానిక్ గిడ్డంగి రసీదుల ద్వారా రైతులు పంట అనంతర రుణాలను సులభంగా పొందొచ్చు. ఇది రైతులు సులువుగా రుణాలను పొందడంలో సహాయపడుతుందని కేంద్ర ఆహార మంత్రి ప్రహ్లాద్ జోషి పేర్కొన్నారు. Housing Development and Regulatory Authority registered రిపోజిటరీలు జారీ చేసిన ఎలక్ట్రానిక్ నెగోషియబుల్ వేర్ హౌస్ రసీదులకు రుణం ఇవ్వడానికి బ్యాంకుల విముఖతను తగ్గించడం ఈ పథకం లక్ష్యం. వీటి ద్వారా బ్యాంకులు సకాలంలో రుణాలు అందించనున్నాయి. మేము వెయ్యి కోట్ల కార్పస్ ఫండ్ అందించాం. ఉదారవాద విధానంతో రుణాలు ఇచ్చేలా బ్యాంకులను ప్రోత్సహించడమే ఈ పథకం లక్ష్యం అని ప్రారంభోత్సవంలో మంత్రి అన్నారు. క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ ఈ పథకం వ్యవసాయ ఫైనాన్సింగ్ను మరింత అందుబాటులోకి తీసుకురావడం, రైతుల ఆర్థిక అవసరాలకు తోడ్పాటు అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. చోప్రా పంట విస్తరణకు గణనీయమైన సహకారాన్ని హైలైట్ చేశారు. మొత్తం వ్యవసాయ రుణాలు ఇరవై ఒక్క లక్షల కోట్లలో ప్రస్తుతం పంటల అనంతర రుణాలు కేవలం నలభై వేల కోట్లు మాత్రమేనని పేర్కొన్నారు. ప్రస్తుతం ఈఎన్డబ్ల్యూఆర్లపై రుణం కేవలం నాలుగు వేల కోట్లు మాత్రమే అంటూ వివరించారు. ఏ పదేళ్లలో పంట అనంతర రుణాలు ఐదు పాయింట్ ఐదు లక్షల కోట్లకు పెరుగుతాయని మేము ఆశిస్తున్నామని చోప్రా పేర్కొన్నారు. బ్యాంకింగ్, వేర్ హౌసింగ్ రంగాల నుంచి సమన్వయ ప్రయత్నాలతో ఈ లక్ష్యాన్ని సాధించగలమని వివరించారు. ఈ కిసాన్ ఉపాధ్ నిధి ఆన్లైన్ ప్లాట్ఫామ్ను క్రమబద్ధీకరించడం, ప్రతిజ్ఞా ఫైనాన్సింగ్ గురించి రైతులకు అవగాహన కల్పించడం, డిపాజిటరీ ఛార్జీలను సమీక్షించడం, ప్రస్తుత ఐదు వేల ఎనిమిది వందల కంటే ఎక్కువ గిడ్డంగి రిజిస్ట్రేషన్లను పెంచడం వంటి అవసరాన్ని కూడా కార్యదర్శి నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆహార వినియోగదారుల వ్యవహారాల శాఖ సహాయ మంత్రులు బిఎల్ వర్మ, నిముబెన్ జయంతిభాయ్ బాంభానియా, డబ్ల్యూడిఆర్ఏ చైర్పర్సన్ అనితా ప్రవీణ్ కూడా పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.